Hello all, welcome back to my channel Journey with Anjali. So ఈరోజు నేను ఈ వీడియోలో వైజాగ్ బీచ్ రోడ్లో ఎక్కువగా కనిపించే ఎగ్ మ్యాగీ రెసిపీని స్ట్రీట్ స్టైల్లో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ అనేవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ని, మీ దగ్గర ఉంటే కనుక ఆనియన్స్ని, బీన్స్ని కూడా వేసుకోవచ్చు. మీకు వెజిటబుల్స్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. వెజిటబుల్స్ అన్నవి ఆప్షనల్ మాత్రమే. సో ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే కారం, కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా మ్యాగీ మసాలాని వేసుకొని వీటన్నింటినీ కూడాను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వెజిటబుల్స్ అన్నవి బాగా కుక్ అయిపోవాలండి. వెజిటబుల్స్ అన్నవి బాగా రోస్ట్ అయిపోయినాక దీనిలోకి ఒక రెండు ఎగ్ని ఇలా బీట్ చేసేసుకొని వేసుకోండి. దాన్ని మెల్లగా టాస్ చేసేసుకొని ఇప్పుడు ఎగ్ని కూడా బాగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎగ్ అన్నది పూర్తిగా ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోవాలండి. అది ఎంత బాగా రోస్ట్ అయితే కనుక ఎగ్ మ్యాగీకి అంత టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు రోస్ట్ అయిన దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని తీసుకొని టూ ప్యాకెట్స్ వరకు మ్యాగీ మసాలాని అందులో వేసేసుకొని వాటర్ని బాగా హీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కొద్దిగా హీట్ అయినాక మనం తీసుకున్న మ్యాగీని దాంట్లోకి వేసేసి మ్యాగీ అన్నది శుభ్రంగా మెత్తగా అయిపోయేలాగా చూసుకోవాలి. సో మ్యాగీ మొత్తం కుక్ అయిపోయి ఇంకా కొద్దిగా దాంట్లో వాటర్ ఉంటున్నాయి అనేటప్పుడు ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న డ్రై రోస్ట్ చేసిన ఎగ్ని దానిలో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలామంది మ్యాగీ ఏంటంటే కొంచెం లిక్విడ్ స్టేట్లో ఉండేటప్పుడే ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళైతే ఇలా కొద్దిగా వాటర్ ఉంది అనగానే ఇంకా పక్కకి దించేసుకోవాలి. లేదు డ్రైగా మీకు కావాలి అనుకుంటే కనుక సో ఆ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు కొద్దిగా కుక్ చేసేసుకొని తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే మిగిలింది. మీకు నచ్చితే గనక ఇలానే తినేసేయచ్చు. లేదు అనుకుంటే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని దానిపైన చాప్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. దీని మీద ఒక నిమ్మ బద్దను కూడా పెట్టుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. సో ఇలా గనక మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే గనక ఒక్క ప్లేట్తో అస్సలు ఆగరండి. ఒక రెండు మూడు ప్లేట్లైనా తింటామని చెప్తారు. పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఈ విధంగా గనక మీరు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి.
జనరల్గా మనకి మ్యాగీ అయితే ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. సో ఈ ఎగ్ మ్యాగీ రెసిపీ అయితే ఇంకొక త్రీ మినిట్స్ దానికి యాడ్ చేస్తే సరిపోతుంది, అంతే. సూపర్ tasty ఎగ్ మ్యాగీ అనేది మీకు రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి.